హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఈ వీడియో ఏంటి ఈరోజు ఈ వీడియో ఏంటంటే, నేను ఒకటి ఒక వీడియో అయితే పోస్ట్ చేశా కదా, రాజు ఆలుగడ్డ. ఆ వీడియోలో అయితే చాలామంది అయితే మంచిగా సపోర్ట్ చేశారండి. అలానే కామెంట్స్ కూడా చాలా మంచిగా అయితే పెట్టారు. నాకైతే చాలా హ్యాపీగా అయితే ఉంది. కామెంట్స్ చూడగానే నాకు ఇంకా అసలు బూస్టింగ్ బూస్టప్గా అయితే ఉంది. అంటే ఇంకా వీడియోస్ చెయ్యాలి అన్న ఎగ్జైటింగ్గా అయితే ఉన్నామండి. ఎప్పుడైనా సరే అంతేనండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నెగిటివ్ కామెంట్ వస్తే మనం ఎంత ఇదిగా ఉంటామో, మనకి పాజిటివ్ కామెంట్ అనేది ఒక్కటి వచ్చినా చాలండి. ఇప్పుడు పది మంది నెగిటివ్గా కామెంట్ చేశారనుకోండి, అందులో ఒక్కళ్ళు పాజిటివ్గా చేసినా కానీ ఆ హ్యాపీనెస్సే వేరండి. ఇది యూట్యూబ్ ఛానల్ ఉన్న ప్రతి ఒక్కరికైతే ఇది తెలుసండి. అసలు ఆ హ్యాపీనెస్ చెప్పలేము. ఇంకా మనం వీడియోస్ చేయాలని మనలో మనకి ఇంకా ఎంకరేజ్మెంట్ అయితే ఉంటుంది. మీరు ఇలా సపోర్ట్ చేస్తూనే ఉండండి. నేనైతే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూనే ఉంటాను. ఇంక ఇలా సపోర్ట్ చేసే ప్రతి ఒక్కరికి అయితే thank you so much అండి. అసలు ఆ వీడియో వాళ్ళందరికీ thank you so much అండి పేరు పేరున. నేను ఇంకా మంచి మంచి కంటెంట్తో అయితే వీడియోస్ అయితే చేస్తూనే ఉంటాను నేనని మా వారు. మీరైతే ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలానే ఇంకొకళ్ళు ఒక అలానే ఇంకొకటి ఏంటంటే, మన సబ్స్క్రైబరు ఒకళ్ళు కామెంట్ చేశారండి, యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను, కానీ కామెంట్స్కి భయం వేస్తుందని చెప్పి అయితే మన ఫ్యామిలీ మెంబరు మన సబ్స్క్రైబర్ అయితే ఒకళ్ళు కామెంట్ చేశారు. ఏంటంటే అండి, భయపడిన అవసరం లేదండి. యూట్యూబ్ మీ కంటెంట్ మీరు ఇచ్చుకుంటూ అయితే వెళ్ళండి. ఎన్ మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, అలానే మనకి నెగిటివ్గా కామెంట్ పెట్టే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళని అసలు మనం పట్టించుకోకూడదండి. ఎందుకంటే ఒకళ్ళు గ్రోత్ అవుతున్నారు అంటే మనకు ఖచ్చితంగా నెగిటివిటీ నెగిటివ్ కామెంట్ చేసే వాళ్ళైతే కంపల్సరీగా ఉంటారు. పదిలో కనీసం ఇద్దరు ముగ్గురైనా మనకి తగులుతారు. వాళ్ళని పట్టించుకొని మన లైఫ్ అనేది మనం ముందుకెళ్ళకోకుండా మనమే ఆగిపోకూడదండి. మీరు చెయ్యగలను అని అనుకుంటే ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. మనం అంటే నచ్చని వాళ్ళు ఎప్పుడూ నెగిటివ్గానే మాట్లాడతారు, నెగిటివ్ కామెంట్ పెడతానే ఉంటారండి. మనం వాళ్ళకి నచ్చేటట్లుగా ఉండనవసరం లేదు, మనకు నచ్చినట్లు మనం ఉంటే చాలు. అలానే ఇంకొకటి ఏంటంటే, మనకి వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ పెట్టినప్పుడు మనం ఇంకా స్ట్రాంగ్ అయితే అవుతామండి, బీ స్ట్రాంగ్ అయితే అవుతాము. ఎందుకంటే ఫస్ట్ రోజు ఒకళ్ళు పెడతారు, మనకి బాధ వేస్తుంది చూసుకోగానే, ఏంటి ఇలా చే కామెంట్ పెట్టారు, నేను మంచి వీడియోనే పెట్టా కదా, నేను వల్గర్గా ఏం పెట్టలేదు కదా, కానీ బ్యాడ్ కామెంట్ వచ్చింది ఏంటి, నెగిటివ్ కామెంట్ వచ్చింది ఏంటి అని మనం ఫస్ట్ రోజు ఆలోచిస్తాం. సెకండ్ రోజు పెట్టారనుకోండి ఆలోచిస్తాం. అలా త్రీ ఫోర్ డేస్ వరుసగా పెట్టారనుకోండి ఆలోచిస్తాం. దానికి ఫిఫ్త్ డేకైనా మనకు అలవాటు అయిపోద్ది, వీళ్ళు ఇంక ఇంతేలే, మనం ఎంత మంచి కంటెంట్ చేసినా వీళ్ళు మనలో నెగిటివిటీ ఎతుకుతున్నారు అంటే మనం వాళ్ళకి నచ్చట్లేదు అనే. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచించటం ఆపేసి మన లైఫ్ని మనం ఆపుకోకూడదండి. ఏదైతే అదైందని చెప్పి ఒక స్టెప్ ముందుకు వేయటమే. మీరు ఖచ్చితంగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. నేను కూడా మీకైతే ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేస్తాను. నా వంతు సపోర్ట్ నేనైతే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తానండి. ఇలా చిన్న చిన్న యూట్యూబర్స్ ఒకరికొకరికి హెల్ప్ చేసుకుంటేనే మనం ముందుకెళ్ళగలుగుతామండి అండ్ అని నేనైతే ఖచ్చితంగా మీకైతే సపోర్ట్ చేస్తానండి. ఎందుకంటే మీరు నాకు కామెంట్ చేశారు కాబట్టి మీ మీరు చేస్తారు అనే థాట్ అనేది నాకు తెలిసింది మీరు కామెంట్ చేశారు కాబట్టి. అందుకని నేనైతే ఆ కామెంట్లో అయితే ఎక్కువగా నేను రిప్లై ఇవ్వలేకపోయాను మీకు. అందుకే ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నానండి. మీరు ఈ వీడియో చూస్తున్నారైతే అనుకుంటున్నాను. మీరు ఖచ్చితంగా అయితే మీరు ఏ కంటెంట్తో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో త్వరగా స్టార్ట్ చేయండి. ఇంకా అంతే అండి. నాకైతే బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇలానే మీరు సపోర్ట్ చేయాలని అయితే కోరుకుంటున్నానండి. ఇంకెవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళు ఉంటే చక్కగా స్టార్ట్ చేయండి. ఈ నెగిటివ్ కామెంట్స్ని పట్టించుకోకండి. వాళ్ళు పెట్టే వాళ్ళు మనం ఎంత మంచి కంటెంట్ చేసినా నెగిటివిటీ ఎతికే వాళ్ళు ఎతుకుతూనే ఉంటారు. అక్కడి వరకే ఎందుకండి, ఇప్పుడు బయట సొసైటీలో మనకు తెలిసిన వాళ్ళల్లోనే మనం ఎంత మంచిగా ఉన్నా కానీ పది మంచి పనులు చేసి ఒక్కటి ఒక్కటి చిన్నది ఏదైనా చేస్తే దాన్నే పట్టుకుంటారు. కాబట్టి మీరు ఇంకా అవేమీ పట్టించుకోకుండా స్టార్ట్ చేయండి. నేను ఫస్ట్లో అలానే అనుకున్నాను, కానీ అలానే మనకు అలవాటు అయిపోద్దండి. ఇంకా అసలు ఆ కామెంట్స్ని పట్టించుకోవద్దు. మనకి పాజిటివ్గా ఉండే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళని మనం ఎంకరేజ్గా తీసుకొని వాళ్ళ కామెంట్స్ని మనం బూస్టప్గా తీసుకొని ముందుకెళ్తే మనం ఇంకా మన లైఫ్లో కూడా మనం ముందుకెళ్తాము. కాబట్టి మీరు ఆ కామెంట్స్ గురించి ఏం ఆలోచించకుండా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వ్లాగ్స్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎలాంటి కంటెంట్ కావాలో ఒకసారి నా కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి. మంచి మంచి కంటెంట్ అయితే వస్తుంది. ప్రాంక్ వీడియోస్ ఇవన్నీ అయితే వస్తాయి. వీడియోస్ని అయితే తప్పకుండా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మన వీడియో డైలీ ఈవినింగ్ సిక్స్కి అయితే నేను పోస్ట్ చేస్తానండి, చూడండి. ఓకే అండి, bye bye. Thank you for watching.